Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎల్లో కలర్ మిక్స్ చేసుకున్నాను క్లే తీసుకొని. నెక్స్ట్ ఇక్కడ ఐ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా వైట్ కలర్ అలాగే బ్లూ కలర్ తర్వాత బ్లాక్ కలర్ I చేసిన ఐ ఏదైతే ఉందో దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా హెడ్కి అటాచ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నీట్గా అటాచ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ పిన్స్ ఇంకా టైల్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత దీనికి ఒక షేప్ ఇస్తున్నాను. ఇక్కడ ఇలా క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. మిడిల్లో ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్నగా ఇలా ఘాట్లు పెట్టుకుంటూ వస్తున్నాను. ఇలా నీట్గా వన్ బై వన్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి ఇక్కడ టైల్ కూడా చేస్తున్నాను. ఇలా నీట్గా మిడిల్లోకి కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక షేప్లోకి తెచ్చేసుకొని ఇక్కడ ఈ టైల్ని ఇంకా ఫిన్స్ని అటాచ్ చేసేసి వన్ బై వన్ అన్ని పార్ట్స్ ఇక్కడ అటాచ్ చేసేసుకుంటూ వస్తున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ క్యూట్ ఫిష్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి.